రాజకీయాల్లోకి వారసుడో వారసురాలో తెర మీదకి రావడం సహజం. ఆ జిల్లాలోనూ ఆ సీనియర్ మంత్రి చాన్నాళ్లుగా తన కుమార్తెతో పొలిటికల్ ఎంట్రీ చేయించాలని ఉత్సాహపడుతున్నారు. అయితే ఆయన కోరిక ఇన్నాళ్లకు తీరబోతోందనగా ఏవేవో అడ్డంకులు ఎదురవుతున్నాయట. అయినా సరే అరంగేట్రం జరిగి తీరాల్సిందేనని పట్టుబడుతున్నారట అనుచరగణం. దీంతో ఆమె ఎంట్రీ ఎప్పుడు జరిగినా అని ఆసక్తిగా ఎదురు చూస్తున్నారట. ఇంతకీ ఆ సీనియర్ మంత్రి ఎవరు? ఆయన వారసురాలికి అడ్డంకులు సృష్టిస్తున్నదెవరు?
రాజకీయాల్లోకి మూడో తరం రాజనరసింహ, దామోదర కుమార్తె పొలిటికల్ ఎంట్రీ. జెడ్పీ పీఠంపై త్రిష కూర్చుంటారా? ధీటుగా కసరత్తు చేస్తున్న బీఆర్ఎస్, బీజేపీ. ఉమ్మడి మెదక్ జిల్లాలోనే కాదు, రాష్ట్ర రాజకీయాల్లో పెద్దగా పరిచయం అవసరం లేని పేరు దామోదర రాజనరసింహ. మాజీ మంత్రి శిలారపు రాజనరసింహ వారసుడిగా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన ఆయన ఉమ్మడి రాష్ట్రం నుంచి నేటి తెలంగాణ వరకు తనకంటూ రాజకీయంగా ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. గతంలో వైఎస్, రోశయ్య, కిరణ్ క్యాబినెట్లలో మినిస్టర్గా పనిచేసిన ఆయన గత రెండు దఫాలుగా పరాజయాలు ఎదురైనా రెండు వేల ఇరవై మూడులో మరోసారి గెలిచి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆరోగ్య శాఖ మంత్రిగా కీలక బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి అన్న చందంగా తాను పవర్లో ఉన్నప్పుడే కూతురు త్రిషను రాజకీయ అరంగేట్రం చేయించాలని ఈ సీనియర్ మంత్రి చూస్తున్నట్టు గుసగుసలు వినిపిస్తున్నాయి. నిజానికి ఆమె ఎప్పటి నుంచో పరోక్షంగా రాజకీయాల్లో ఉన్నారు. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లోనూ దామోదర గెలుపులో కూతురిది క్రియాశీలక పాత్రేనన్న అభిప్రాయం ఉంది. తండ్రి గెలుపు కోసం త్రిష బాగానే కష్టపడింది అన్న పేరొచ్చింది. అయితే ఇప్పుడు ఆమెను ప్రత్యక్ష రాజకీయాల్లోకి తీసుకురావాలని చూస్తున్నారట దామోదర. స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయన్నది పక్కన పెడితే ఆమె పొలిటికల్ ఎంట్రీకి ఇదే సరైన సమయంగా భావిస్తున్నారట మంత్రి. ఈసారి Sangareddy Z P chairman S C general reserve అయింది. ఇప్పుడు ఆ పదవిలో త్రిషను చూడాలని దామోదర అనుచరులు ఆశపడుతున్నారట. అందుకే ఎలాగైనా ఆమెను స్థానిక ఎన్నికల బరిలో ఉండేలా చూడాలని మంత్రిపై తీవ్రమైన ఒత్తిడి తెస్తున్నారట. అసలే రెండు దశాబ్దాల తర్వాత సంగారెడ్డి జడ్పీ పీఠం ఎస్సీకి రిజర్వ్ కావడంతో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచిస్తున్నారట. అందుకే త్రిష పేరు జడ్పీ పీఠం రేసులో ప్రముఖంగా వినిపిస్తోంది. అదే నిజమైతే భవిష్యత్తులో అసెంబ్లీ ఎన్నికల్లో ఆమె పోటీ చేయడం ఖాయం అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. అయితే పార్టీ అధిష్టానం స్థానిక నేతల అభిప్రాయాలను తెలుసుకున్న తర్వాతే మంత్రి దామోదర్ ఈ విషయంలో తుది నిర్ణయం తీసుకుంటారని తెలుస్తోంది. అయితే ఇప్పటికే ఆయన జిల్లా నుంచి మంత్రిగా ఉన్నారు కాబట్టి ఇతర నియోజకవర్గాల నుంచి జడ్పీ పీఠం కోసం డిమాండ్ తలెత్తే అవకాశం లేకపోలేదు. సంగారెడ్డి, నారాయణఖేడ్ నియోజకవర్గాల నుంచి పలువురు నేతలు జడ్పీ పీఠాన్ని ఆశిస్తున్నారు.
అటు జడ్పీ పీఠం విషయంలో అధికార పార్టీకి ధీటుగా బీఆర్ఎస్ పావులు కదుపుతోంది. త్రిషా దామోదర్ పోటీ చేసేందుకు అవకాశమున్న మండలాలపై ప్రతిపక్ష పార్టీలు ఫోకస్ పెట్టాయి. ఆమెకు ధీటుగా అదే వర్గానికి చెందిన ముఖ్య నేతలను రంగంలోకి దింపడానికి కసరత్తు చేస్తున్నాయట. అటు దామోదర్ కూతురు త్రిష పొలిటికల్ ఎంట్రీ ఓవైపు, ప్రతిపక్షాల కసరత్తు మరోవైపు వెరసి ఈసారి సంగారెడ్డి జిల్లాలో జడ్పీ పోరు రసవత్తరంగా ఉండబోతుంది అనే సంకేతాలు స్పష్టంగా కనిపిస్తోంది.